జగన్మోహన్ రెడ్డి గారు కన్నెర్ర చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఈరోజు బంగారుపాలెం పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల మీద కన్నెర్ర చేసినటువంటి విధానం చూస్తే చాలా రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిలో వింటే చూసామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఇలాంటి జగనే మాకు కావాల్సింది, ఇలానే ఉండాలా అనేసి చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలంతా కూడా వాళ్ళ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అంతా కూడా వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా అయితే జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగా అయితే ఎప్పుడు కానీ సీరియస్ అవ్వడు, కోపగించుకోడు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, క్యాజువల్గా ఉంటాడు, ఎప్పుడూ నవ్వుతూనే పలకరిస్తూ ఉంటాడు, నవ్వుతూనే మాట్లాడుతుంటాడు, నవ్వుతూనే మీటింగ్లు పెట్టడం కానీ అలాంటివి కూడా నడుస్తుంటాయి. ఎప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయిన సంఘటన మనం ఎప్పుడు కూడా చూడలేదు, చాలా తక్కువ. I think ఎప్పుడో మనం ఒకసారి చూసాం, నంద్యాల ఉప ఎన్నికల్లో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా మాట్లాడడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యాడు. ఎందుకంటే ఆనాడు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనుకుంటే అప్పుడు ఎలక్షన్ కమిషనర్ గారు మన నిమ్మగడ్డ గారు ఏ విధంగా వ్యవహరించారో కూడా మనం చూసాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా సీరియస్ అయ్యాడు. అప్పుడు కోవిడ్ అది ఇది అని చెప్పేసి ఆపేశారు కదా, మీకు అందరూ కూడా గుర్తే ఉంటుంది. అప్పుడు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యాడు. తర్వాత మళ్ళీ ఎప్పుడు కానీ మనం ఎప్పుడు చూడలేదు. I think Jaganmohan Reddy గారు కూడా అదే ఫస్ట్ ప్రెస్ మీట్, తర్వాత అదే లాస్ట్ ప్రెస్ మీట్ కూడా. తర్వాత ఎప్పుడు కానీ అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు ఆయన. తర్వాత ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కన్నెర్ర చేయడం ఇప్పుడు చూసాం. బంగారుపాలెంలో పోలీసుల మీద చాలా సీరియస్ అయ్యాడు. ఎందుకంటే పోలీసులు లాఠీ చార్జీలో యువజన నాయకుడి తలకు రక్తం వచ్చేలా పోలీసులు వ్యవహరించినటువంటి తీరు మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా తీవ్రంగా ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. బంగారుపాలెం మామిడి మార్కెట్ యార్డుకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆ సందర్భంగా పోలీసులు కూడా తీవ్ర ఆంక్షలు కూడా విధించారు. మామిడి రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వేలాదిగా తరలి వస్తారని చెప్పేసి తెలుసుకుంటే పోలీసులు అడ్డుకునేందుకు అడుగడుగున బారికేడ్లతో కూడా సిద్ధమయ్యారు. అయితే అడ్డంకుల్ని అధిగమిస్తూ తమ అభిమాన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు కూడా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద, రైతుల మీద లాఠీ చార్జీ కూడా చేశారు. పోలీసుల దాడిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన నాయకుడి తలకు దెబ్బలు కూడా తగిలాయి, రక్తస్రావం కూడా అయ్యింది. రక్తం మోడుతూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినటువంటి యువ నాయకుడిని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆగ్రహంతో రగిలిపోయాడు. రక్త గాయాలైన యువజన నాయకుడిని పోలీసులకు చూపుతూ ఇదేంటని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా నిలదీశాడు. అప్పుడే ఆ చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మణికంఠ గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తుంటే చాలా సీరియస్ అయ్యాడు. అతన్ని ఏలు చూపించి ఎస్పీ గారికి, ఇదేనా, ఇలానైనా మీరు వ్యవహరించే తీరు, ఇది మంచి మంచి పద్ధతి కాదు, చాలా సీరియస్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత గాయపడ్డ వారిని బంగారుపాలెం వద్ద పరామర్శించేందుకు వాహనం నుంచి దిగేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తూరు ఎస్పీ మణికంఠ గారు నేతృత్వంలో పోలీసులు అడ్డుకునేందుకు కూడా ప్రయత్నాలు కూడా చేశారు. అయితే పోలీసుల నిర్బంధంలోనూ భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, రైతులు, అభిమానులు బంగారుపాలెం వెళ్లడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద వెల్లువెత్తున్నటువంటి అభిమానాన్ని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనందం వ్యక్తం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వచ్చామంటే జనాలను చూసి జగన్మోహన్ రెడ్డి గారి కన్నెర్ర చేయడం వల్ల పోలీసులు కూడా ఇదేంద్రా మాకు తలనొప్పి అని చెప్పేసి వాళ్ళు సైడ్ అయిపోయారు. పోలీసులే సైడ్ అయిపోయారు. ఎందుకంటే ఆ ప్రజలను చూసి, ఆ జనాలను చూసి పోలీసులు అవాక్కయ్యారు. ఇంత బందోబస్తు పెట్టాము, ఎక్కడికక్కడ బారికేడ్లు పెట్టాము, చెక్ పోస్టులు పెట్టాము, అయినా కానీ ఏంటి జనం, ఏంటి జనం అని చెప్పేసి పోలీసులు అవాక్కయ్యారు.